గాంధీ భవన్ మెట్లెక్కితేనే బోనస్ పైసలా. ఈ నెల ఇరవై ఒకటిన బోనస్ కోసం వృద్ధ రైతు ధర్నా, ఇరవై రెండున బోనస్ డబ్బులు వేసినటువంటి ప్రభుత్వం. రాష్ట్రంలో ఇంకా చాలా మందికి పెండింగ్ లోనే బోనస్, ధర్నా చేస్తేనే బోనస్ ఇస్తారని చెప్పి చర్చ. ఇగో మొన్న ఈ రైతు గాంధీ భవన్కి వచ్చిండు, నాకు అసలు రుణమాఫీ కాలేదు, బోనస్ రాలేదని చెప్పి సోషల్ మీడియా వ్యాప్తంగా వైరల్ అయింది కదా. ప్రభుత్వం మళ్ళీ ఎవరు డేటా ఏంటిది, ఏ జిల్లాకు సంబంధించిన వ్యక్తి అని చెప్పి ఇరవై ఒకటో తారీఖు పోయి ఆడ గాంధీ భవన్ కాడ కూర్చుంటే ఇరవై రెండో తారీఖు పైసలు వేసారు. మరి ఇట్లా ఎంతమంది రైతులు కూర్చోవాలి? రైతులంతా చూడండి ఒకసారి వచ్చి హైదరాబాద్కి వచ్చి గాంధీ భవన్ కాడ కూర్చుంటే రానోళ్ళకి రైతు భరోసా, రైతు రుణమాఫీ, బోనస్ పైసలు ఇవన్నీ వేస్తుంది ప్రభుత్వం. ఇక ఇవన్నీ ప్రభుత్వం వేస్తుంది. మరి ఎంతమంది రైతులు ఉన్నారో అంతమంది హైదరాబాద్కి బయలుదేరితే మంచిదే. హైదరాబాద్కి బయలుదేరితే అప్పుడు డేటా తీసుకొని ప్రభుత్వం పైసలు వేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నది. సన్న వడ్లకు క్వింటాలకు ఐదు వందల బోనస్ ఇస్తామని గొప్పగా చెప్పిన సర్కార్ వడ్లు కొని మూడు నెలలు గడిచినా పూర్తి స్థాయిలో బోనస్ పైసలు ఇవ్వలేదు. దీంతో అన్నదాతలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రైతు భరోసా రాక ఇస్తామన్న బోనస్ ఇవ్వకపోవడంతో ఆర్థికంగా చితికిపోతున్నారు. నల్లగొండ జిల్లా శౌర శౌలిగౌరవరం మండలం అంబరిపేటకు చెందిన తోట యాదగిరి అనే రైతు ఈ నెల ఇరవై ఒకటిన గాంధీ భవన్ ముందు ధర్నా చేపట్టినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. రెండో పేజీలు రైతులంతా కూడా ఆలోచన చేయండి. మరి గాంధీ భవన్కి వస్తేనే పైసలు వస్తున్నాయి అంటే అడిగితేనే, ప్రశ్నిస్తేనే, ధర్నా చేస్తేనే మీ ఖాతాల పైసలు పడతాయి. ఇక ఇక్కడ రైతు కూడా అట్లే చేసిండు, విసిగిపోయిండు. విసిగిపోయి ఇక పైసల కోసం వచ్చిండు. అప్పుడే వీళ్ళు పైసలు వేసేటటువంటి ప్రయత్నం చేసారు తప్ప చేయలేదు. తర్వాత పైసలు వేయలేదు, పైసలు వేసేటటువంటి ప్రయత్నం చేయలేదు. సెకండ్ పేజ్ ఇదిగోండి, విషయం తెలిసిందే, బోనస్ డబ్బులు ఇస్తలేరు, రుణమాఫీ చేస్తలేరంటూ ఆందోళనకు దిగారు. దీంతో ప్రభుత్వం వెంటనే అప్రమత్తమై శనివారం రోజున తనకు రావాల్సిన మొత్తం బోనస్ డబ్బులను అకౌంట్లో జమ చేసింది. ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ బోనస్ పడినా రుణమాఫీ మాత్రం ఇంకా కాలేదని, ఈ విషయంపై సీఎం రేవంత్ రెడ్డిని కలిసి తీరుతానన్నాడు. తనకు న్యాయం రావాల్సింది చేయాల్సిందని దాని గురించి తాను ప్రశ్నిస్తూ అన్నాడు. ఇక మళ్ళొకసారి రాయే, మళ్ళొకసారి వచ్చి మళ్ళొకసారి గాంధీ భవన్ దగ్గరనో లేకపోతే సెక్రటరియట్ దగ్గరనో మళ్ళీ ఒక రెండు మూడు గంటలు కూర్చున్నామంటే వీళ్ళు మళ్ళీ నీకు రానటువంటి రుణమాఫీ కూడా వేస్తారు. దాంతోపాటు నీ దోస్తులు ఎవరెవరైతే ఉన్నారో, నీ దోస్తులకు ఎవరెవరికైతే రైతు భరోసా రాలేదో, నీ దోస్తుల్లో ఎవరెవరికైతే రుణమాఫీ కాలేదో, రైతు భరోసా రాలేదో, బోనస్ రాలేదో వాళ్ళందరూ కూడా ఒకసారి పట్టుకరా. ఈసారి వచ్చేటప్పుడు నల్గొండకి వెళ్ళి వాళ్ళందరినీ పట్టుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టు. ఇక్కడ కూర్చోబెడితే కానీ అప్పుడు ప్రభుత్వానికి చక్కగా ఉంటుంది. ఇక గాంధీ భవన్ ముందు ధర్నా చేసిన మరుసటి రోజే రైతు యాదగిరికి బోనస్ డబ్బులు చెల్లించడం చర్చనీయాంశంగా మారింది. లేకపోతే రావు, ఇక ప్రశ్నించకపోతే రావు. ఇగో ఇది నడుస్తుంది ప్రభుత్వంలో.
వేలాది మంది రైతులకు ఇప్పటి వరకు డబ్బులు పడలేదు. కండ్లు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నా సర్కారు మాత్రం పట్టించుకోవడం లేదు. ధర్నా చేసిన ఒక్క రైతుకే జమ కావడంపై మిగతా రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గాంధీ భవన్ మెట్లెక్కి ధర్నా చేస్తేనే బోనస్ ఇస్తారా అంటూ రైతులు ప్రశ్నిస్తున్నారు. అదే విషయం చెబితే అంతా వచ్చి గాంధీ భవన్ ముట్టడిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. అంతే కదా మరి, రావాలా రైతులంతా కూడా ఒక్కసారి బయలుదేరి చలో హైదరాబాద్ లేకపోతే గాంధీ భవన్ లేకపోతే సెక్రటరియట్ నో ఒకసారి ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టండి. ఎన్ని రోజులు ప్రశ్నిస్తేనే కదా పనులైనవి. మీరంతా కూడా ప్రశ్నించి ఏకదాటికి వచ్చి ఒక్కసారి వచ్చి ఇక్కడ కూర్చుంటే గానీ అప్పుడు ప్రభుత్వానికి బుద్ధి రాదు. ఇక ఓ రైతు గాంధీ భవన్ మెట్లెక్కితేనే తెల్లారి ఆయనకి బోనస్ పైసలు వేసిరు అనేది మరి కనబడతా ఉన్నది. రైతులంతా కూడా గమనించండి ఏం జరుగుతా ఉన్నది. ఉత్తగే అట్లా వదిలేస్తారనమాట. ఎవరైతే గట్టిగా మాట్లాడతారో లేకపోతే ఏ రైతు అయితే వచ్చి ధర్నా చేస్తారో వాళ్ళకే పైసలు పడేటటువంటి ప్రయత్నం జరుగుతా ఉన్నది. ఇంత ఇట్లా చూడలే మనం ఎప్పుడు, మరి ఇలా ఇట్లాంటి చర్యలు మనం ఎప్పుడు చూడలేదు. రైతులంతా కూడా ఒకసారి రాష్ట్ర ప్రభుత్వ చర్యలు ఏమైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా గమనించాలని చెప్పి తెలంగాణ రైతాంగాన్ని మనం కోరుతా ఉన్నాం.